పదవ తరగతి గణితం వాస్తవ సంఖ్యలు పేజ్ నెంబర్ ట్వంటీ త్రీ అభ్యాసం one point five question number six. Log of x plus y by three is equal to one by two into log x plus log y అయిన x by y plus y by x విలువను కనుగొనండి. Solution: log of x plus y by three is equal to one by two log x plus log y. చూడండి, log x log y మనం ఏమని రాసుకోవచ్చు? సూత్ర ప్రకారం log xy అని రాసుకోవచ్చు. దాని ప్రకారం రాసినట్లయితే log log of x plus y by three is equal one by two log xy. ఇక్కడ ఇది దీని ఘాతాంకంగా వస్తుంది. అప్పుడు ఏమని రాసుకోవచ్చు? Log log x plus y by three is equal log xy to the power of one by two అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఇరువైపులా లాగర్థం క్యాన్సిల్ చేద్దాం. మిగిలేది ఏంటిది? X plus y by three is equal to xy whole to the power of one by two. ఇరువైపులా వర్గమూలం ఇరువైపులా వర్గం చేద్దాం. వర్గం చేసినట్లయితే x plus y whole square by three square is equal to x to the xy whole to the power one by two మొత్తానికి స్క్వేర్. అయితే ఇక్కడ ఈ స్క్వేర్ను ఈ వన్ బై టూలో టూ క్యాన్సల్ అవుతుంది, మిగిలేది ఎక్స్వైగా. ఇక్కడ చూడండి, x plus y whole square a plus b whole square సూత్రంలో లా ఉంది కాబట్టి x square plus y square plus two xy అని రాసుకోవచ్చు. Two xy by nine is equal is equal ఇక్కడ మిగిలేది ఏంటిది? ఎక్స్వై. దీన్ని ఈ నైన్ ఇటు పంపిద్దాం కుడివైపు, ఎక్స్వైని ఇటు తీసుకొద్దాం. ఇప్పుడు ఏమవుతుంది? X square plus y square plus two xy is equal to ఇటు నైన్ వచ్చింది బై ఇక్కడ బై ఎక్స్వై. ఈ ఎక్స్వైను సపరేట్ చేద్దాం. X square plus by xy plus y square by xy plus two xy by x y is equal to nine. ఇక్కడ ఇందులో దీన్ని ఏమని రాసుకోవచ్చు, ఎక్స్ ఇంటూ ఎక్స్ అని రాసుకుంటే ఇందులో ఎక్స్ను ఇందులో వై క్యా ఎక్స్ క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు మిగిలేది ఏంటిది, ఎక్స్ బై why plus ఇందులో వై ఉన్న కింద హారంలో why cancel అవుతుంది, అప్పుడు వై బై ఎక్స్ ప్లస్ ఇక్కడ X Y X Y cancel చేస్తే మిగిలేది ఏంటిది, టూ మిగులుతుంది, is equal to nine. ఇప్పుడు ఈ టూ నాటు పంపిద్దాం. X by y plus y by x is equal to nine nine minus two is equal to seven. అంటే x y by y plus y by x is equal to seven. Thank you for watching. Please subscribe my channel.